Hi friends, welcome to Mydreamsworld. ఆదివారం ఉదయం లేచి తయారయ్యి లత దగ్గరికి వెళ్ళాను. మేడం ముసుగు కప్పుకుని మంచిగా నిద్రపోతోంది. లేపుదామని దాని వంటి మీద దుప్పటి లాగాను. దానికి సోయలేనట్లుంది. లత లెగవే అన్నాను దాన్ని పట్టుకుని లేపుతూ. పోవే, పొద్దు పొద్దునే లేపుతావు. రోజు వాకింగ్కి వెళ్తున్నాంగా, ఈ ఒక్కరోజు సెలవియ్యవే బాబు. నిన్న ఇల్లంతా సర్దేసరికి ఒళ్ళు పులిసిపోయింది అంది మళ్ళీ దుప్పటి కప్పుకుంటూ. సరే నువ్వు అలానే ఉండవే, నేను సంజయ్ జయంత్. జయంత్ పేరు వినగానే దిగ్గున లేచి కూర్చుంది. హ, జయంత్ నువ్వు అన్నా ఏం చేయబోతున్నారే నేను లేకుండానే అన్నది అయోమయంగా. నువ్వు లేకుండా ఎలానే, అందుకే నిన్ను లేపుతుంటే నువ్వు లేవట్లేదు కదా. సరే నీకు ఇష్టం లేదేమో అని మేము ముగ్గురమే ఇవాళంతా గడుపుదామని అనుకున్నాను దాని ముఖాన్ని చూస్తూ అన్నాను. అప్పటిదాకా అమావాస్య రాత్రిలా ఉన్న దాని ముఖం వెంటనే పున్నమి చంద్రుడిలా మారిపోయింది. పాపం ఎంత ప్రేమిస్తుంది జయంత్ని. ఏంటి ఇవాళంతా మనమందరం టైం స్పెండ్ చేయబోతున్నామా, ఎక్కడా అంది ఉత్సాహంగా. ఇంకెక్కడా, మన ఇంట్లోనే. కాబట్టి జయంత్కి ఫోన్ చేసి పిలువు, నేను సంజయ్ని పిలుస్తాను అన్నాను. ఓయ్, జయంత్కి నేను ఫోన్ చేయడం ఏంటి, నువ్వు చేయొచ్చుగా కంగారుగా అంది. అవునా, నేను చెయ్యాలా? సరే, జయంత్ రాకపోయినా నాకేం బాధ లేదు కాబట్టి నేను చేయను అంటూ లత గదిలో నుండి బయటకు వచ్చేశాను. అదేంటి అలా ఉంటావు, తను నీ ఫ్రెండ్ కదా, నా వెనకాలే వస్తూ అంది. నా స్నేహితుడైతే ఇవాళ స్నేహితులతో కాదమ్మా సమయం గడిపేది, అందుకే జయంత్తో నాకు అవసరం లేదు. నీకు ఇష్టమైతే నువ్వు చెయ్యి, లేకపోతే లేదు. ఇలా గట్టిగా చెప్పకపోతే లత వినదు. పాపం జయంత్ని బెదిరించాను, కానీ లత ఒక్క అడుగైనా ముందుకు వేయకపోతే ఎలా? జయంత్ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను, అందుకే లత వైపు నుండి కూడా ప్రయత్నం చేయాలి కదా. ఏంటమ్మా నా జయనైనా ఇలా మాట్లాడేది? బొంగుమూతి పెట్టుకుని అడిగింది. ఖచ్చితంగా నీ జయనే కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను. నీ మంచి కోరుకుంటున్నాను కాబట్టే నిన్నే కాల్ చేయమంటున్నాను. నీకు జయంత్ మీద ఇష్టం ఉంటే సరిపోదే, అతనికి నీ ఇష్టం తెలియాలి. అతనికి తెలియాలి అంటే నువ్వు ఎంతో కొంత బయటపడాలి. కనీసం ఫోన్ చేయడానికి భయపడేదానివి ఇంకా ప్రేమించడం దేనికే అన్నాను లతనే చూస్తూ. వామ్మో వాయ్యో, నా జయనేనా ఇలా మాట్లాడేది? నువ్వు మారిపోయావు జయ, ఆశ్చర్యాన్ని నటిస్తూ అంది. మీ అన్న చెల్లెలు కలిసి నన్ను ఇలా మార్చిందే కాకుండా మళ్ళీ ఇద్దరు ఏమి తెలియని ఎల్లిపాయల్లా నా బుజ్జమ్మేనా, నా జయనేనా ఇలా మాట్లాడేది అంటే ఏం చెయ్యాలి మిమ్మల్ని అన్నాను. సరే నువ్వు మారావుగా, మరి నాకు హెల్ప్ చెయ్యరాదు బ్రతిమలాడుతూ అంది. ఒక్క ఫోన్ చేస్తే చాలంటావా, లేకపోతే ప్రేమిస్తున్నానని కూడా చెప్పమంటావా అడిగాను వ్యంగ్యంగా. పర్లేదు, ఫోన్ మాత్రం చేస్తే చాలు అంది కళ్ళు టపటప ఆరుస్తూ. ఈ విద్యలన్నీ నీ జయంతుడి దగ్గర చూపించు, ఈ జయంతి దగ్గర కాదు. త్వరగా ఫోన్ చేసి పొద్దున్నే వచ్చేయమను, టిఫిన్ నుండి డిన్నర్ ఇక్కడే అని చెప్పు అన్నాను వంటింట్లోకి వెళ్తూ.
తప్పదంటావా అన్నది జాలిగా ముఖం పెట్టి. నువ్వు జాలిగా చూసినా జామకాయ తింటూ చూసినా తప్పదు. ఇంకొక మాట, అతను వచ్చాక సిగ్గుపడుతూ కూర్చోకుండా చక్కగా అతనితో రోజంతా పక్కనే ఉంటూ ఇద్దరు ఒకరికొకరు దగ్గర ఉండి అర్థమైందా అడిగాను. మా జయంతి ఇంత స్పష్టంగా చెప్పాక అర్థమవకుండా చేస్తుందా? సరేలే నేను ఫోన్ చేస్తాను ఆవులిస్తూ అంది. త్వరగా ఆ నిద్రమొహాన్ని కడుక్కుని తయారవ్వు అన్నాను పనిలో పడుతూ. లత తన గదిలోకి వెళ్ళగానే సంజయ్కి ఫోన్ చేశాను. హలో బుజ్జమ్మ, శుభోదయం అన్నాడు రొప్పుతూ. శుభోదయం, ఏం చేస్తున్నారు పొద్దున్నే ఆయాసం వచ్చేంతగా అన్నాను. నీకు చూపించిన కండలు ఊరికి రాలేదు బంగారం, ఇలా కష్టపడితేనే వచ్చాయి. నీకు తెలుసుగా పొద్దున్నే నేను జిమ్ చేశానని. కాకపోతే ఈ మధ్య సాయంత్రాలు బాక్సింగ్ కోచింగ్ కుదరట్లేదని అది కూడా మార్నింగ్కి షిఫ్ట్ చేశా. సో అది ఉన్నప్పుడు జిమ్ టైం తక్కువ అవుతుంది, ఇలా ఆయాసం ఎక్కువ అవుతుంది అన్నాడు నవ్వుతూ. ఎప్పుడొస్తున్నారు మరి? బాక్సింగ్ అయిపోయింది, ఇంకా తయారవడమే. లతకి చెప్పావా జయంతికి ఫోన్ చేయమని? చెప్పాను, దాన్ని ఒప్పియడానికి చిన్నపాటి యుద్ధమే చేయాల్సి వచ్చింది అన్నాను నవ్వుతూ. అవునా, ఎందుకు? ఆవిడికి జయంతికి ఫోన్ చేయడానికి సిగ్గంట. ఫోన్ చేయడానికి సిగ్గుపడితే ఎలా? పాపం జయంతిని బెదిరించాను కానీ అసలు దీన్ని బెదిరించాల్సింది. సరే, మనిద్దరికీ అసలు ఏమి తెలియనట్టుగా ఉండాలి, వాళ్ళ పాటలేవో వాళ్ళే పడతారు అన్నాడు. అయ్యో అలా అయితే ఎలా, వాళ్ళకేం తెలుస్తుంది పాపం అన్నాను జాలిగా. అవునా, మరి నీకేం తెలుసు అడిగాడు కొంటెగా. నాకు నాకు ఏం చెప్పాలో తెలియలేదు. నాకు కూడా ఏమీ తెలియదని ఇప్పుడే అర్థమైంది కదా. మరి నీకేమి తెలియనప్పుడు నువ్వెలా చెబుతావు? నీకన్నా అమాయకులు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరులే, కానీ నువ్వు ఆ విషయాన్ని వదిలే అన్నాడు నవ్వుతూ. నేను అమాయకురాలనైతే మీ ప్రేమ ఎలా తెలిసింది నాకు అన్నాను వదలకుండా. ప్రేమని తెలుసుకోవడానికి తెలివి ఉండాల్సిన పని లేదు, మనసుంటే చాలు. అవునా ఆలోచిస్తున్నట్టుగా అన్నాను. అవును బుజ్జమ్మ అన్నాడు. సంజయ్ మాట్లాడుతుంటే నీళ్ళ శబ్దం మొదలైంది. ఏం చేస్తున్నారండి అడిగాను కుతూహలంగా. చెప్పనా అన్నాడు. చెప్పండి అన్నాను. స్నానం చేస్తున్నాను బంగారం. ఒంటరిగా చేస్తున్నాను, నీతో జంటగా ఎప్పుడు చేస్తానా అని ఎదురు చూస్తున్నాను చిలిపిగా అన్నాడు. వామ్మో నేనుంటాను, మీరు త్వరగా వచ్చేయండి ఇక్కడికి అన్నాను గాబరాగా ఫోన్ పెట్టేస్తూ. హలో బంగారం, ఎక్కడికి పారిపోతున్నావు, మాట్లాడు అన్నాడు. నేను మాట్లాడను, అయినా స్నానం చేస్తూ ఏం మాటలండి అన్నాను చిరాగ్గా. చిరాకు కాక మరేమిటి, ఎవరైనా స్నానం చేసేటప్పుడు ఫోన్ మాట్లాడతారా? నీకు బొత్తిగా రొమాంటిక్ సెన్స్ లేదు బుజ్జమ్మ అన్నాడు నిష్ఠూరంగా. ఇదే మాట పెళ్ళయ్యాక చెప్పండి అంటూ ఫోన్ పెట్టేశాను.
సంజయ్తో ఉన్నప్పటి నుండి నాలో చాలా మార్పులే వచ్చాయి. ప్రేమంటే ఏంటి, ముద్దంటే ఏంటి, ఇలాంటివే కాకుండా చిలిపిగా ఉండటం కూడా నేర్చుకున్నాను. కాకపోతే పెళ్లికి ముందు అలా ఉండటం అంటే ఏంటో సిగ్గుగా భయంగా ఉంది. గబగబా టిఫిన్ చేసేసి అన్నీ హాల్కి వంటగదికి మధ్యలో ఉన్న చిన్న టేబుల్ మీద సర్దుతుంటే వచ్చింది లత. ఏంటో విచిత్రమైన డ్రెస్ వేసుకుంది. ఏంటిది అడిగాను దాని డ్రెస్ వైపు విచిత్రంగా చూస్తూ. డ్రెస్ బాగుందా అంది గుండ్రంగా తిరుగుతూ. అవునా, మరి నాకెందుకో నువ్వు దుప్పటి పైనుండి కింద దాకా కప్పుకొచ్చినట్టుగా ఉంది అన్నాను నా వింత చూపుల్ని మార్చకుండా. అంతే, తిరిగేదల్లా ఆగి ఈసారి అదే నా వైపు వింతగా చూడ్డం మొదలుపెట్టింది. దీన్ని కఫ్తాన్ టాప్ అంటారే అంది. ఏం కఫ్తానో ఏమో, ఇలాంటివి వేసుకుంటే జయంత్ని ఎలా మెప్పిస్తావే అడిగాను కంగారుగా. దీనికేమైందే, బానే ఉందిగా అమాయకంగా అడిగింది. లత మోడర్న్ డ్రెస్సులు ఎక్కువగా వేసుకుంటుంది. పంజాబీ డ్రెస్సులు కూడా అప్పుడప్పుడు వేసుకుంటుంది. కానీ ఇలాంటి సందర్భాలకి ఇలాంటి డ్రెస్ బాగోదు కదా. బాలేదని కాదు లత, జయంత్తో ఇంతకు ముందు నువ్వు కలిసిన సందర్భాలు వేరు, ఇప్పుడు వేరు కదా. అందుకని ఇవాళ కొంచెం పద్ధతిగా తయారవ్వవే అన్నాను. అంటూ చీర కట్టుకోమంటావా, నాకు రాదే అంది. చీర అవసరం లేదు, మంచి పంజాబీ డ్రెస్ వేసుకో చాలు అన్నాను. అమ్మయ్యా, అమ్మ ఇక్కడ లేనందుకు నువ్వే అమ్మలాగా చీర కట్టుకోమని సతాయిస్తావు అనుకున్నాను. పంజాబీ డ్రెస్సే కదా వేసుకుంటాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది. లతా మాటలకు చిన్నగా నవ్వుకున్నాను. కొంచెం సేపటికి పంజాబీ డ్రెస్లో బయటకు వచ్చింది. ఆ డ్రెస్ చాలా బాగుంది. చాలా బాగున్నావు లత ఈ డ్రెస్లో అన్నాను మెచ్చుకుంటూ. అనార్కలి డ్రెస్ అంటారే దీన్ని, నాకు చాలా ఇష్టం అంది నా వైపు చూస్తూ. ఉన్నట్టుండి ఎందుకో నవ్వడం మొదలుపెట్టింది. ఎందుకే నవ్వుతున్నావు అడిగాను అర్థం కాక. ఆ రోజు సంజయ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే నేను నీకు సలహాలిచ్చాను, ఇప్పుడు నువ్వు నాకిచ్చావు, భలే ఉన్నాం కదనే మనిద్దరం కోతుల్లా అంది నవ్వుతూనే. కోతులెవరు అనుకుంటూ వచ్చాడు జయంత్. ఇంకెవరు, మీరే. ఇప్పుడు ఒక కోతి వచ్చింది, ఇంకొక కోతి కోసం ఎదురు చూస్తున్నాం అన్నాను వచ్చే నవ్వును ఆపుకుంటూ. సంజయ్ లేడన్న ధైర్యంతో ఆ మాట అన్న నాకు ఎదురుగా గుమ్మానికి అడ్డంగా నిల్చున్న సంజయ్ని చూసేసరికి చెమటలు పట్టాయి. అసలు నాకు ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చిందో అర్థం కావట్లేదు. జయంత్తో ఉన్న స్నేహం కొద్దీ అతనితో అలా అన్నాను, కానీ సంజయ్ వస్తాడని అనుకోలేదు. ఏమనుకుంటాడో ఏంటో. లత వైపు చూస్తే తను ఇదంతా పట్టించుకునే స్థితిలో లేదు. దానికి జయంత్ని చూడటమే సరిపోతుంది. జయంత్ కూడా లతని మొదటిసారి చూస్తున్నట్టుగా చూస్తున్నాడు.
భయం భయంగానే తలెత్తి సంజయ్ వైపు చూశాను. అతని ముఖం ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా తెల్లటి ఖాళీ పేపర్లా ఉంది. ఏదో ప్రేమించానన్నాడు కదా అని నేను కోతి గీతి అంటే ఎలా ఊరుకుంటాడు? నాకైతే గుండె దడగా ఉంది. మెల్లగా గుమ్మం దగ్గర నుండి లోపలికి వచ్చాడు. నా వైపే వస్తున్నాడు. నాకు ఊపిరి ఆగిపోతుందేమో అనేంత భయంగా ఉంది. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. ఊపిరి ఆడటం కష్టంగా ఉంది. నా దగ్గరికి రానే వచ్చాడు. ఏం జరుగుతుందో ఏమో అనే భయానికి కళ్ళు గట్టిగా మూసుకున్నాను. ఎంతసేపటికి ఏమి జరగపోయేసరికి కళ్ళు తెరిచి చూసిన నాకు సంజయ్ కనిపించలేదు. ఎటు వెళ్ళాడా అని చుట్టూ చూస్తూ వెనక్కి తిరిగితే డైనింగ్ టేబుల్ దగ్గర గిన్నెల మూతలు తీస్తూ కనపడ్డాడు. నాకేమీ అర్థం కాలేదు. నన్నేమైనా అంటాడేమో అని నేనెంత భయపడుతుంటే తను ఇదేమి పట్టనట్టుగా ఉన్నాడేంటి? ఓహో, ఒకవేళ నేను అన్నమాట తను వినలేదు కావచ్చు, అందుకే ఏమనట్లేదు. అమ్మయ్యా దేవుడా రక్షించావు. సరే ముందు టిఫిన్ చేస్తే వంట చేయొచ్చు అనుకుంటూ లతని జయంత్ని పిలిచాను. ఊహు పలకరే, ఏంటబ్బా అని చూస్తే వీళ్ళిద్దరూ ఈ లోకంలో లేనట్టుగా ఉన్నారు. వీళ్ళు ఒకరికొకరు కొత్తగా ప్రేమించుకున్నట్టు లేరు. గత కొన్ని సంవత్సరాల నుండి ప్రేమలో మునిగి తేలుతూ ఉన్న వాళ్ళలా ఉన్నారు. పిలిస్తే పలికేలా లేరని ఇద్దరిని చెరో చేయి పట్టుకుని లాగాను. అంతే, దెబ్బకి ఉలిక్కిపడ్డారు. టిఫిన్ తిన్నాక కూడా చూసుకోవచ్చు కాబట్టి రండి నవ్వుతూ పిలిచాను. తెగ సిగ్గుపడిపోయారు ఇద్దరు. డైనింగ్ టేబుల్ చుట్టూ ఉన్న నాలుగు కుర్చీల్లో కూర్చున్నాం. సంజయ్, నేను, జయంత్, లత వరుసగా గుండ్రంగా కూర్చున్నాం. పూరి, ఆలు కుర్మా, పెసరట్టు ఉప్మా చేశాను. సంజయ్ పొద్దున్నే జ్యూస్ తాగుతాడని అక్కడ తాగే వస్తాడని తెలిసినా చేశాను. మెల్లగా అవి ఇవి మాట్లాడుకుంటూ తింటున్నాం. ఇంతలో నా నడుముని ఏదో కుట్టినట్టుగా అనిపించి గట్టిగా అరిచాను. ఏమైంది అంటూ అందరూ నా వైపు చూశారు. కుట్టిన దగ్గర చేయి పెడితే ఏమీ లేదు. అందుకే ఏమీ లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపాను. మళ్ళీ కొంచెం సేపటికి అలానే జరిగింది. ఈసారి కూడా గట్టిగా అరిచాను. కానీ ఈసారి నన్ను ఏమి కుట్టేట్లేదని గిచ్చుతున్నారని అర్థమైంది. అందరూ ఇందాకటిలానే నన్ను చూస్తున్నారు. కానీ సంజయ్ ముఖంలో మాత్రం అల్లరి నవ్వు కనిపిస్తోంది. నాకు వెంటనే అర్థమైంది ఇదంతా సంజయ్ పనేనని. ఏమైందే ఇందాకటి నుండి తెగ అరుస్తున్నావు అంది లత పూరి ముక్క నోట్లో పెట్టుకుంటూ. ఏమీ లేదు అన్నాను. ఏమైందో చెప్పు. ఏమైనా సరే మా అన్న ఉన్నాడుగా చూసుకోవడానికి అంది నవ్వుతూ. దీని ముఖం చేసేదే దాని అన్న అయితే ఇంకా ఆయనకి చెప్పేదేంటి? అన్ననా? అన్నెవరు? జయంత్ ప్రశ్న. చెప్పు భుజమ్మ, నేనున్నాగా చూసుకోవడానికి అన్నాడు. నాకు మాత్రమే ఆ మాటల్లో అర్థం తెలిసేలా అర్థమైంది. ఇందాక నేను కోతి అన్నదానికి ప్రతీకార చర్య ఇది. వినలేదు అని ఆనందపడ్డ నాకు ఆ ఆనందం కనీసం పది నిమిషాలు కూడా లేదు. ఇంక నా పని కుడితిలో పడ్డ ఎలకలాగా అయిపోయింది. నిజం చెప్పలేను, అలాని ఈయన ఏం చేసినా ఆపలేను. జయంతి, నీకు నోరు బాగా ఎక్కువైంది, అందుకే ఈ శిక్ష.
నిజంగానే ఏమీ లేదు, ఏదో చీమ కుట్టినట్టుంది అన్నాను అతి కష్టం మీద నవ్వుతూ. అంతేనా అన్నాడు సంజయ్ నన్నే చూస్తూ. ఆ మాత్రం దానికి అంత అరిచావా? లత కూడా అడిగింది అనుమానంగా. అవును, ఏ చీమ కుడితే అరవకూడదా? లతని చూస్తూ ఉరుముతూ అన్నాను. దానికి ఏం అర్థం కావట్లేదు అని నా బాధ. అది అర్థం చేసుకునే మూడ్లో ఎక్కడుంది? దాని కళ్ళకి జయంత్ తప్ప ఎవరూ కనిపించేలా లేరిప్పుడు. ఇంతకీ మీకు అన్న ఎవరు? ఇంకా ఆ అయోమయంలోనే ఉన్నట్టున్నాడు జయంత్. లతని అడుగుతున్నాడు. ఊరందరిది ఒకదారి, ఉలిపి కట్టది ఒకదారి అన్నట్టు మా మధ్య జరిగే సంభాషణ ఏంటి? ఈయన గారి ప్రశ్న ఏంటి? ఆ సంజయ్ నాకిప్పుడు అన్న, నేను సంజయ్ అన్న చెల్లెళ్ళం సంతోషంగా అంది లత. పాపం జయంత్ ఫేస్ చూడాలి, దెబ్బకి మాడిపోయింది. అంటే అంటే పాపం మాటలు రాని వాడిలా ఏం మాట్లాడలేకపోతున్నాడు. అంటే నువ్వు నాకు బావవన్నమాట బావా అన్నాడు సంజయ్ గట్టిగా నవ్వుతూ. లత సిగ్గు చూడాలి, ఇది ఒకే రోజు జీవితానికి సరిపడా సిగ్గుపడుతుంది కావచ్చు. ఓరి దేవుడా, ఎంత పని చేశావు స్వామి! నేను నీకేం అన్యాయం చేశాను బాబు? నాకు కలలో కూడా ఊహించని శిక్ష వేశావు మొత్తుకుంటున్నాడు జయంత్. అంతే, అప్పటిదాకా కోపంగా ఉన్న నాకు తెగ నవ్వొచ్చింది. నవ్వి నవ్వి కళ్ళలో నీళ్లు ఊరాయి. నవ్వడం అయిపోయిందా? కొంచెం పక్కకి రా, నీతో మాట్లాడాలి అంటూ పక్కకి వెళ్ళాడు జయంత్. సంజయ్ని చూస్తూ పక్కకి వెళ్ళాను. ఇది అన్యాయం, అక్రమం. ఏదో నిన్ను తప్పక త్యాగం చేశాను, కానీ ఇలా నీకు నాకు అన్న చెల్లెల సంబంధం అంటగట్టారేంటి? అయినా లతని నేను ప్రేమిస్తున్నట్టు మీకు చెప్పానా? కోపంగా అడిగాడు. కోపమా? రాని కోపాన్ని చూపించాలని కష్టపడకు. అంత లతని ప్రేమించలేదు అనుకున్నవాడివి రాగానే దాన్ని తినేసేలా ఎందుకు చూశావు? అడిగాను సూటిగా. అది తను అందంగా ఉంది అందుకు అన్నాడు నసుగుతూ. మరి లత అంటే ఇష్టం లేనప్పుడు అది అందంగా ఉంటే మాత్రం చూసేస్తావా? అంటే ఎవరు అందంగా ఉన్నా కళ్ళప్పగించి చూస్తావా? అడిగాను కోపంగా. ఛీ, అలా ఎలా చూస్తారు అన్నాడు అసహ్యంగా. మరెలా చూస్తారు అన్నాను నవ్వుతూ. నువ్వు నాకు లత గురించే చెప్తే ఆశ్చర్యంగా అనిపించింది, అందుకే తనేనా నన్ను ప్రేమించేది అన్నట్టుగా చూశాను. ఇలా చెప్తే నువ్వు కొడతావేమో అని అలా చెప్పాను, అంతకు మించి ఏమీ లేదు అన్నాడు. తన కళ్ళలో నిజాయితీ కనిపించింది. లత వైపు చూశాను. పాపం టెన్షన్కి గోర్లు మొత్తం తినేసేలా ఉంది అమ్మడు. సంజయ్ వైపు చూస్తే తను నవ్వుతున్నాడు. ఇది కదా ప్రపంచంలో అసలు మొదటి వింత. సంజయ్ మేమిద్దరం తన ముందే పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటుంటే నవ్వుతున్నాడంటే వింత కాక మరేంటి? అప్పుడు అర్థమైంది తను జయంత్ని ఇప్పుడు పూర్తిగా నమ్ముతున్నాడని. అలా అనకు జయంత్, పాపం దానికి నువ్వంటే చాలా ఇష్టం. ఆ రోజు నిన్ను మాత్రమే బెదిరించాను అనుకోకు, దాని వైపు నుండి కూడా అది నీకు దగ్గరవడానికి ప్రయత్నాలు చేస్తుంది అన్నాను బ్రతిమలాడుతూ. ప్రేమ బ్రతిమలాడితేనో బెదిరిస్తేనో రాదు జయంతి, మనకి సొంతంగా కలగాలి. అయినా నువ్వు చెప్పిన రోజు నేను నీకు మాట ఇచ్చాగా ప్రేమిస్తానని, కానీ దానికంటూ సమయం పడుతుందిగా, అప్పటిదాకా ఆగవలసిందే తప్పదు.
కానీ నిన్ను త్యాగం చేశాను కదా అని మనిద్దరిని అన్న చెల్లెలని చేస్తే నేను తట్టుకోలేను జయంతి, ఇది కరెక్ట్ కాదు అన్నాడు బాధగా. సరే ఈ మాట లతని ప్రేమించాక చెప్పు అన్నాను నవ్వుతూ. చెప్తాను అన్నాడు ధీమాగా. మంచిది పద టిఫిన్ చేద్దాం అంటూ టేబుల్ వైపు నడిచాము. ఇప్పుడు చెప్పు బ్రో, నీకు నేను భావన ఎలా అవుతాను? జయంతి నాకు సిస్టర్ అసలు కానే కాదు కదా. జయంత్ టేబుల్ ముందు కూర్చుంటూ అన్నాడు. త్వరలో అవుతుందిలే చిలిపి నవ్వు నవ్వుతూ అన్నాడు సంజయ్. ఏమో అలాంటి ఉద్దేశాలు నాకేమీ లేవు టిఫిన్ తింటూ అన్నాడు జయంత్. లత ముఖం బాధతో వాడిపోయింది. ఇంకా ఇలానే ఉంటే ఈ విషయం ఎటువైపు వెళ్తుందో అని త్వరగా తింటే ఇంకా వంట మొదలు పెట్టాలి అన్నాను. ఈరోజు వంట నేనే చేస్తాను అన్నాడు జయంత్. మేము తినడానికేనా బాబు నవ్వుతూ చురకంటించాను. ఖచ్చితంగా నాకు అసిస్టెంట్ లత అన్నాము నేను సంజయ్ ఒకేసారి. లత వెంటనే మా వైపు చూసింది వద్దన్నట్టుగా. నేను పర్లేదు అన్నట్టు కళ్ళార్పాను. జయంత్ నువ్వు కావాలనే నన్ను ఇరికిస్తున్నావు కదా అన్నట్టు చూశాడు. నేను నవ్వుతూ అవును అన్నట్టు తల ఊపాను. ఇంకా తప్పదు అన్నట్టు ఇద్దరూ వంటగదికి వెళ్ళారు. ఇవాళ వీళ్ళు ఏం వంట చేస్తారో నేనేం తినాలో అనుకుంటూ కూర్చున్నాను. నా ఎదురుగా సంజయ్ కూర్చున్నాడు. తినేసేలా చూస్తున్నాడు. మళ్ళీ భయం స్టార్ట్ అయింది నాకు. అమ్మో ఇక్కడే ఉంటే కోపంతో కొట్టినా కొడతాడు కావచ్చు. అయినా పాపం వాళ్ళు అక్కడ కష్టపడుతుంటే నాకు ఇలా కూర్చోవడం ఇష్టం లేదు. వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేద్దామని వెళ్ళబోతుంటే సంజయ్ నా చేయి పట్టుకుని లాగేశాడు. ఆ విసురుకి అతని ఒళ్ళోకి పోయి పడ్డాను. ఎక్కడికి పోతున్నావే నా పెళ్ళామా అన్నాడు నన్ను లేవనివ్వకుండా నా నడుం చుట్టూ చేతులు వేస్తూ. నేనేమి మీ పెళ్ళాన్ని కాదు, ముందు వదలండి నన్ను అన్నాను వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ. పెళ్ళానివేనే పెళ్ళామా నా ప్రయత్నాలన్నీ చూస్తూ నవ్వుకుంటూ అన్నాడు. ఏమో మీరు ఏమైనా పిలుచుకోండి, కానీ నేను పలకను అన్నాను కోపంగా. అబ్బో అలకే, ఎంత ముద్దస్తున్నావే నువ్వు అలిగితే. ఒక చేత్తో నా నడుం పట్టుకుని ఇంకో చేత్తో నా బుగ్గలు లాగుతూ. ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు? కొంపదీసి ఆ కోతి అన్నమాటకేనా? మీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థమైంది. పొరపాటున కోతి అన్నాను, అందుకేగా నన్ను క్షమించండి, ఇంకెప్పుడు అలా మాట్లాడను అన్నాను తప్పును ఒప్పుకుంటూ. నువ్వు పొరపాటున ఏమీ అనలేదులే, నాకు తెలీదా? అయినా నువ్వు కాక నన్ను కోతి అని ఇంకెవరంటారు? నీకొక్కదానికే ఆ రైట్స్ ఉన్నాయి. ఒక్కసారే కాదు ఎన్నిసార్లైనా అను, నాకు ఏ బాధ లేదు. కాకపోతే అలా అన్నప్పుడల్లా నీకొక స్వీట్ పనిష్మెంట్ ఉంటుంది అన్నాడు చిలిపిగా చూస్తూ, తన వేలిని నా పెదవులపై రాస్తూ. స్వీట్ పనిష్మెంటా అంటే అర్థం కాక అడిగాను. అంటే అంటూ లేచి నన్ను తన చేతుల్లోకి ఎత్తుకుని తీసుకెళ్ళి నా మంచంపై పడేశాడు. ఏంటి సార్ ఇక్కడికి తీసుకొచ్చారు? అడిగాను గొంతులో తడి ఆరిపోతుంటే. మెల్లగా వెళ్ళి మా గది తలుపు గడియ పెట్టేశాడు. ఇంకా చూడాలి నా టెన్షన్. గుండెల్లో గూడ్స్ రైలు బండి టూ హండ్రెడ్ కిలోమీటర్ల వేగంతో పరుగెడుతున్నట్టే ఉంది. మన సంజయ్ జయంత్ని ఎలా టార్చర్ పెట్టబోతున్నాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.